ఎవరేమి అనుకున్నాను ఉండే రాజాన, రాజు నువ్వే, బంటు నువ్వే, మంత్రి నువ్వే, సైన్యం నువ్వే, ఏమైనా ఏదైనా నువ్వెళ్ళే బడిలోన, పలక నువ్వే, బలపం నువ్వే, ప్రశ్న నువ్వే, బదులు నువ్వే, అన్నీ నువ్వే కావాలి అను నిత్యం పోరాడాలి, అనుకున్నది సాధించాలి. నిజంగా ఈ పాటలో చాలా అర్థం ఉందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. ఈ రోజు వీడియో వచ్చేసి మినీ మానిటైజేషన్ గురించి నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయండి, అందుకనే వీడియో చేయాలనుకుంటున్నాను. మీకు తెలిస్తే మీరు కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం. యూట్యూబ్లో ఎవరెంత కష్టపడినా, ఎవరెన్ని వీడియోస్ చేసినా ఫస్ట్ మానిటైజేషన్ కోసమే. సో అయితే మినీ మానిటైజేషన్ అనేది ఒకటి ఉందని నాకు ఇప్పటివరకు తెలియదండి. యాక్చువల్గా టూ ఇయర్స్ అయిందనమాట యూట్యూబ్ స్టార్ట్ చేసి. స్టార్ట్ చేసాము, జస్ట్ ఏదో ఒక వీడియో పోస్ట్ చేసి వదిలేసాము. ఒక సిక్స్ సెవెన్ మంత్స్ వరకు అసలు ఏం పట్టించుకోలేదు, తెలీదు ముందు అసలు ఒక యూట్యూబ్కి ఒక ఛానల్ అంటూ క్రియేట్ చేసుకోవాలని తెలియదు. నేను ఒక పర్పస్ మీద యూట్యూబ్ ఛానల్ రన్ చేశానండి, ఆ ఛానల్ అంటూ క్రియేట్ చేసుకోలేదు, సోనీ కోసమే అనమాట. సోనీ ఇంట్లో బోరింగ్గా ఉంటుంది, కేవలం ఆటిజం ప్రాబ్లం గురించి చెప్తూ ఎక్సర్సైజ్లు చేయించిన వీడియోస్ పెడదాం అనుకున్నాను. నేను నవ్వుతుంది చూడండి పక్కనండి. లాంగ్ వీడియోస్లో సోనీ ప్రాబ్లం గురించి చెప్దాము అని అనుకున్నాను, కానీ ఈ కంటెంట్ అనేది పెద్దగా ఎవరికి నచ్చలేదన్నమాట. ఆటిజం గురించి కదా, సో ఎవరు పెద్దగా చూడలేదు, రీచ్ అయితే రాలేదు. సరేలే అయినా పర్వాలేదులే అనుకున్నాను, కానీ సోనీ ఒప్పుకోలేదండి. నేను ఏవైనా వంటగదిలో వంట చేసి ఏవైనా ఫుడ్ వీడియోస్ పెడుతుంటే ఇల్లంతా ఇంకా ఎలా పడితే అలా చేసేస్తుంది అనమాట. సరే ఎందుకులే ఇవన్నీ అని చెప్పేసి వదిలేశాను. డాన్స్ ఇంట్రెస్ట్ తనకి, డాన్స్ చేస్తాననేది. అలాగే చిన్న చిన్న షార్ట్స్ సాంగ్స్ పెట్టి డాన్స్ తీయించడము చేశాను. ఆ తర్వాత ఫన్నీ వీడియోస్ చేసిందనమాట. ఆ ఫన్నీ వీడియోస్ చేసి అలా కంటిన్యూ చేస్తే రీచ్ అయ్యింది కొంచెం. తర్వాత నన్ను కూడా చేయమంది, అమ్మ నువ్వు కూడా మన ఇద్దరం కలిసి చేద్దామంటే దానికి ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి నేను కూడా చేశాను. ఫన్నీ వీడియోస్ ద్వారానే కొంచెం ఎక్కువ వ్యూస్, సబ్స్క్రైబర్స్ పెరిగారనమాట. సో నాకైతే ఇతర ఏ ప్లాట్ఫామ్స్ అక్కడ షేర్ చేయడం అలాంటిది ఏం లేదు, ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ అలాంటివి ఏం లేదు. నాకు ఫ్రెండ్స్ ఎవరు పెద్దగా లేదు. ఆ షార్ట్ వీడియోస్కి వచ్చిన రీచ్ చూసేసి మానిటైజేషన్ అయిపోద్దేమో అనుకుని మా వారిని కంగారు పెట్టేశాను అనమాట. తీరా ఆయన చూసి ఎంత కంప్లీట్ అవ్వాలి ఎంత కంప్లీట్ అవ్వాలని చెప్తే ఇంకా అప్పుడు నోరు ఎలబట్టుకుని ఊరుకున్నాను. అప్పుడు చెప్తుంటే వస్తుంది. అప్పుడు కొన్ని టెక్ ఛానల్స్ ఫాలో చేశాను అనమాట. అప్పుడు కొన్ని టెక్ ఛానల్స్ ఏం చెప్తున్నారు అనేది అప్పుడు విన్నాను. నేనే కైన్ మాస్టర్లో ఎడిటింగ్ నేర్చుకొని తమ్నైల్స్ చేయడం నేర్చుకొని ఇంకా అప్పుడు సీరియస్గా తీసుకుని నేర్చుకున్నాను. కరెక్ట్గా సీరియస్గా చేసింది వన్ ఇయర్ అండి, వన్ ఇయర్ అయింది. మినీ మానిటైజేషన్కి అప్లై చేసుకునేలాగా వచ్చిందనమాట. మాకు ప్లే బటన్ అప్లై చేసుకునేలాగా వచ్చింది. అదేంటంటే థౌజండ్ సబ్స్క్రైబర్సు త్రీ థౌజండ్ వాచ్ అవర్స్, అలాగే త్రీ మిలియన్ వ్యూస్ అనమాట. తెలుసు కదా, ఎలా అయితే మనం మినీ మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక ఆవిడకి మినీ మానిటైజేషన్కి పిన్ వచ్చిందండి. ఇక్కడ కొన్ని టెక్ ఛానల్స్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మినీ మానిటైజేషన్ అప్పుడు ప్రాసెస్ మొత్తము ఫుల్ మానిటైజేషన్ ఎలా ఉంటుందో అలాగే జరుగుద్ది, కానీ పిన్ అయితే రాదు. మీకు ఎప్పుడైతే మళ్ళీ షార్ట్స్ ద్వారా టెన్ మిలియన్ వ్యూస్ వస్తాయో అప్పుడు అవుతుంది. కానీ అది అందరికీ షార్ట్ ద్వారా షార్ట్స్ ద్వారా అంత రీచ్ రాదు కాబట్టి సో మీరు లాంగ్ వీడియోస్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు టైం ఉంటుంది కాబట్టి సో బెటరు అని చెప్పేసి చెప్తున్నారు. నేను అలాగే లాంగ్ వీడియోస్కే ప్లాన్ చేసుకొని అలాగే చేస్తున్నానండి. సో ఇక్కడ కష్టం మాత్రం నిజంగా చెప్పాలంటే మా పాపదే, మా సోనీదే. అసలు ఎన్నోసార్లు తిట్టి కొట్టడం కూడా జరిగిందండి, ఆఫ్ చేసేస్తానని. అస్సలు వదలకుండా ఏడ్చి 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 మరి డాన్సులు చేసి ఫన్నీ షార్ట్స్ని చేసింది. ఈ క్రెడిట్ అంతా దానికే పాపం. ఒక త్రీ మంత్స్ అవుతుందనమాట. రెండు కళ్ళకి క్యాట్రాక్ట్ సర్జరీ అయ్యింది. అయితే సోనీకి ఇది అర్థం కాదు కదా, చాలా పేచీ పెట్టి అసలు చాలా ఇబ్బంది పెట్టిందనమాట. సో దానివల్ల నాకు చాలా గ్యాప్ వచ్చింది ఈ వీడియోస్ తీయడానికి కానీ, పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. సో ఇప్పుడు లేటెస్ట్గా జూలై ఫిఫ్టీన్త్ నుంచి మానిటైజేషన్లో కొన్ని చేంజెస్, అంటే మ్యూజిక్ యాడ్ చేయకూడదు, షార్ట్ షార్ట్స్లో మ్యూజిక్ యాడ్ చేయకూడదు, రీయూజ్డ్ కంటెంట్ చేయకూడదు. చాలామంది ఓన్ కంటెంట్ ఎంతో కష్టపడి చేస్తున్నారు, అలాంటి వాళ్ళకి ఇప్పటికీ ప్రాబ్లం ఉండదు కదా. మీకు ఎవరికైనా మినీ మానిటైజేషన్లో పిన్ వచ్చినట్టయితే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. అంటే అలాగా నాకు ఒక డౌట్ ఉందన్నమాట. అంటే మనకి కంప్లీట్ ఫుల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాతే పిన్ వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఈ మినీ మానిటైజేషన్కి కూడా అప్లై చేసుకునే అవకాశం మా సోనీ వల్లే వచ్చింది. ఫుల్ మానిటైజేషన్ అవుతుందని ఫుల్ నమ్మకంతో ఉన్నామండి. దానికి మీ సపోర్ట్ చాలా అవసరం. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ప్రేమ ఆదరణ మా పైన ఎప్పుడు ఇలాగే ఉండాలని, నిజంగా ఫుల్ మానిటైజేషన్ అయితే కనుక మరొక మంచి వీడియో మరొక మంచి వీడియోతో మీ ముందుంటామండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని షేర్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి.